కొండాపురం మండలం రేనమాల గ్రామంలో ఉపాధి హామీ పనులను ఎంపీడీఓ ఆదినారాయణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన కూలీలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి కూలీల వేతనాలు రావటం లేదని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. త్వరలోనే వేతనాలు వస్తాయని, కొలతల ప్రకారం పని చేయాలని వారికి సూచించారు. అనంతరం కూలీలకు మస్టర్ వేసి వారిని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ మురళి తదితరులు పాల్గొన్నారు.
పని రేపు కలిసి వచ్చింది, లేబర్ తగ్గకుండా. ఎంతమంది ఉన్నారు ఈడ? ఏం గట్టిగా లేదు. లూజ్ సాయిల్ కూడా. ఇప్పుడు ఇట్లాంటి దగ్గర ఎక్కువ పని చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి. ఇక్కడ కూడా మీరు మామూలు రాతి నేలలో చేసినట్టే చేస్తే డబ్బులు ఎట్లా వస్తాయి మీకు?
వరలక్ష్మి 42.
ఈసీ రాలేదా వర్క్ సైట్కి? మరి వస్తే చెప్పాలి కదా ఇవన్నీ.
వాళ్ళు చెప్పున్నారు.
ఏ వర్క్ లేని అది ఉండాలి.
అవును సార్, ఈ ఒక మేట్ సార్ ఇక్కడ.
ఇది ఇప్పుడు ఒక మీట
మొత్తం 7 6 మేట్లు ఉన్నారు.
ఈ మేటు మస్టర్
కొండాపురం మండలం రేనమాల గ్రామంలో ఉపాధి హామీ పనులను ఎంపీడీఓ ఆదినారాయణరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన కూలీలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి కూలీల వేతనాలు రావటం లేదని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. త్వరలోనే వేతనాలు వస్తాయని, కొలతల ప్రకారం పని చేయాలని వారికి సూచించారు. అనంతరం కూలీలకు మస్టర్ వేసి వారిని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ మురళి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఫస్ట్ ఆదివారం వస్తుంది, సోమవారం వస్తుంది. సోమ మంగళ 024 024 దయాకరు. రత్నమ్మ 31,
చెయ్యొత్తాను చెయ్యని చెప్తాను.
బ్రహ్మయ్య 38, 67 విజయమ్మ, గురుమూర్తి 72, నరసమ్మ 137.
గురుమూర్తి.
ఇదిగో సార్ అన్నీ
అమ్మ పెద్దవాళ్ళు తినేసి రండి, ముసలి వాళ్ళు బాగా
పడిపోయినా కరువు పిల్ల డబ్బులు వస్తాయి సార్ మాకు.
తిన్నారా?
అయినా అక్కడ ఉంది కదా, ఎంత లోడ్ చేస్తున్నారు? అడుగు అనేది ఎక్కడ ఉంది అసలు? అరాడుకు కూడా లేదే. ఇక్కడ ఉంది కరెక్టే.
ఎదురురా.
దేనికి పనికి వచ్చింది? కొలతల ప్రకారం వేయాలంటే ఎంతమంది ఉన్నారు మొత్తం?
గోవిందమ్మా.
ఎవరు కూర్చారు దాన్ని?
రాలేదు సార్ డబ్బులు. ఏం చెయ్యాలా? 10 వారాలు పని.
ఒక్కరు మాట్లాడండి. రోజులు కూడా అయిపోవస్తుంటే వాళ్ళు జతలో.
కొంతమంది.
13 మీటర్లు అదే.